అలా ఐడియా అస్సలే ఆలోచించనీకి. మా సబ్స్క్రైబర్స్కి చెప్పిన బీరప్ప గుళ్ళే, ఆ బీరప్ప గుడి దాకా చూపిద్దాం అనుకున్నా. భయం పట్టి పాము వచ్చింది కానీ బయట చక్క నుంచి ఇక్కడ దగ్గరకు వచ్చిన. పెద్ద పాము
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation.
Hi friends, ఈరోజు అయితే నేను తోటకి వచ్చేసిన. మీరు వచ్చినప్పుడు అయితే అక్కడి నుంచి వీడియో తీసుకొని అక్కడ ఏనేమనేది ఉంటుంది మాకు. అన్నీ ఆ వడ్లు విడ్లు పసుపు మాకు అన్నీ పోసుకుంటాం అక్కడ. అది చూపించుకొని వద్దాం అనుకున్నా కానీ అక్కడ లేట్ అయిపోతే మళ్ళీ మాకు కరెంట్ పోతుందని జల్దీ వచ్చేసిన. కానీ ఇప్పుడైతే వారిస్తున్నా. కానీ చాలా నీళ్ళు అయితే తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. వర్షం పడుతుంది కదా ఇక్కడ సైడు, వర్షం పడక నీళ్ళు తోడే మోస్తున్నాయి కాబట్టి పారడైతే లేట్ అవుతుంది. కానీ నేను అక్కడ చూపిస్తా అని చెప్పిన, కానీ చూపించలేక ఇటు వచ్చేసిన కదా. పోయేటప్పుడు నేను చూపిస్తా. ఇప్పుడు మా మమ్మీ వస్తుంది, ఇక్కడ నేను వారిస్తే నేను పోతా. అక్కడ ఏనేమో అక్కడ ఏడే పోసుకుంటాడో ఒక టెంపుల్స్ ఉంటాయి, ఒక 5-6 టెంపుల్స్ దాకా ఉంటాయి. అక్కడే నేను టెంపుల్స్ చూపిస్తా. ఇట్లా తోపంటి వంగ అక్కడనే టెంపుల్స్ చూపిస్తా మీకు. ఇప్పుడైతే నేను వారిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఎంత తోడ మోస్తున్నా నేను చూపిస్తా. వాన పడకపోతే గిట్లుంటుంది రైతుది కష్టాలు. నిన్న నుంచి మొన్న నుంచి వారిస్తున్నాం, ఒక్క గుడ్డం కూడా వారలేదు ఇవ్వరు. ఎంత తక్కువ పోతుంది. ఇది ఒక్క మూట కాదు, మళ్ళీ రెండు రెండు మూటలు కలిపి ఒకటి మూట తిరంగా పోతుంది. మక్క వేసినాం, మక్కకి ఆన పడ్డ, మక్క వేసినాం, ఆన వాళ్ళ అవ్వరికి పారిచ్చినాము, 3 రోజులు వారిచ్చినాము, దానికి కూడా పారింది, అది ఆ వర్షం పడ్డది. ఇప్పుడు మా పసుపు ఎత్తే వర్షం పడతలేదు. ఇంకున్నాయి రైతు కష్టాలు మరి. ఇప్పుడు ఒక పట్టె మలిపేసిన, అంటే ఒకటేసారి పోతలేవు, ఒక గెర్ర గెర్రకి కట్ట పట్టకుండా మలిపేస్తున్నా, జల్ది పోతున్నాయి, జల్ది వారుతుంది అనుకుంటున్నా నేను. ఇవరకు ఒక పట్ట అంతా వారిచ్చిన. ఈడెందుకు ఇలా రైతు గురించి సోది చెప్తుండు, మనకి ఎప్పుడో తెలుసు ఇవన్నీ ఎట్లయినా గింతే ఉంటాయని అని అనుకోకండి. మీరు రైతులు అయితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ వేసుకోరి. ఫస్ట్ మా సబ్స్క్రైబర్స్ అయితే నాకైతే ఎంకరేజ్ చేసి కామెంట్ చేసి లైక్ చేస్తారనుకుంటున్నా నేను, ఆల్రెడీ చేస్తారనుకుంటున్నా నేనైతే. మీరు మేము వీడియో ఎందుకు లేట్ అవుతున్నా అంటే మాకు ఎలాంటి వీడియోలు తీయాలో ఐడియా అస్సలే ఆలోచించనీకి. మా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా ఫ్రెండ్స్, మీరైతే ఒక వీడియో గురించి చెప్పుర్రి బ్రో, మీ విలేజ్ ఎట్లుంటో ఒకసారి చెప్పండి బ్రో.
చూపెట్టండి బ్రో అంటే నేను విలేజ్ పెట్టేస్తా. మీకు ఎట్లా కావాలో వీడియో అంటే మేము పెడతాం. మీకు వీడియో ఎలాంటి వీడియో కావాలంటే చెప్పండి, మేము పెడతాం. కానీ వీడియోస్ లేట్ అవుతున్నాయని, వీడియోస్ బాగా లేట్ అవుతున్నాయి. కానీ మండే మండే ఒక వీడియో పెడదామని మేము ప్లాన్ వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ మా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, ఈ వీడియోకి ఒక 1 అవర్ 20 లైక్స్, 50 లైక్స్ మాత్రమే అడుగుతున్నా. మీరు ఎక్కిస్తారని నేను అనుకుంటున్నాను. నేను అడిగిన కంటే ఎక్కువనే ఇస్తారా అనుకుంటున్నా నేను. ఇప్పుడైతే తిననీకి పోతున్నా. అంటే ఏడ తింటాడు ఎండలా అని అందరికి ఎండనే కొడుతాయి కదా ఫస్ట్ తోటలోకి వచ్చినప్పుడు. మా పక్కన తోట ఒకటి ఉంటుంది, వాళ్ళది మామిడి చెట్లు మూడు ఉంటాయి. అవి చచ్చిపోతున్నాయి ఇప్పుడు. మంచిగా ఉండే ఆడ రోజు మామిడికాయలు పడతాయి, అడిగి తీసుకుంటాం మేము. అంకుల్ ఏమనకుండా ఇస్తారు, అడగకుండా తీసుకుంటే తిడతారు. ఇక అడిగే తీసుకోవాలి ఎప్పుడైనా మనం. అప్పుడు మనము ఒకసారి అన్నము తోటలోకి వేసుకొచ్చుకొని కొంచెం ఎండలో కష్టపడి అన్నం తింటే ఆ తోటలో ఫీలింగ్ వేరుంటుంది ఫ్రెండ్స్. మీరు రైతులైతే పక్కా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది ఇట్లా తింటామని. ఇంకా ఇప్పుడైతే తిననీకి పోతున్నా, చెట్టు దగ్గరికి వచ్చేసినాం. చల్లగా ఉంటుంది ఇక్కడ. మే ఎప్పుడు వచ్చినా ఇక్కడనే తింటా, ఇంత కూల్గా ఉన్నది కదా. ఇక ఆల్రెడీ ఒక మామిడికాయ పడ్డది, కానీ అది కాయ. ఇంకోటి పెడితే గాడున్నది. మొత్తం పడ్డాయి అన్ని చిలకలు కొట్టినాయి పడ్డాయి. ఎందుకంటే చిలకలకు కూడా ఆకలి అవుతుంది కదా తినడానికి. ఇది కూడా చిలకనే కొట్టింది. ఇక ఎంత ప్యూర్ పండు ఉంటాయి రెండు, కానీ చిలకలు కొట్టినాయి. ఈడ ఒకటి కూడా పడ్డది, ఇగో ఈడ ఒకటి కూడా పడ్డది, ఇది కూడా చిలక కొట్టింది. ఇంకా పడతాయి ఈడ మనకి ఇప్పుడు కాలు మనం లేస్తే పడతాయి. మీకు మత్తున్నాయి. ఇంకా చచ్చిపోయినా లభిస్తుంది ఇట్లా, చచ్చిపోయినా మామిడికాయలు అయితే బాగా ఇస్తుంది. ఇక్కడ తిందాం, ఫుల్ ఆకలి అవుతుంది. ఇక్కడ ఇక్కడ తిందాం ఇక్కడ. ఏం కూర? కొద్దిగా చారు, కొద్దిగా కారం పెట్టింది మా అమ్మ. ఇక మేము ఇట్లా పెట్టుకుంటాం, ఇలా పొక్క చేసి హోల్ చేసి అన్నంలో ఇట్లా గిలాస్ పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇగో కారం గిట్లా ఇవన్నీ ఇలా వేసుకుంటాం మేము.
నిన్న ఇప్పుడే చేతి కడుక్కున్నాడా. ఇప్పుడు మా అమ్మ వచ్చింది, పోతున్నాడా. మా అమ్మ, మా అక్కతో మాట్లాడుతున్నా ఫోను. మా అమ్మ వారితో నేను పోతున్నా. అక్కడ మీకు ఏమని చూపిస్తాను, కన్ఫామ్గా నేను చూపిస్తాను, ఆపుకుని మరి పోయి చూపిస్తా. కానీ అక్కడ ఓలు ఉండరు, నాకు చాలా భయం అవుతుంది. కానీ మీకోసం అయితే చూపిస్తా. మా సబ్స్క్రైబర్స్ నమ్ముతారు మా గురించి నమ్ముతారు, వీళ్ళు చూపిస్తారని. వాళ్ళ కోసమైనా నేను చూపిస్తా. మీకు ఎలాంటి వీడియో కావాలో ఫస్ట్ అయితే మాకైతే ఒక కామెంట్ చేయాలి, మేము అలాంటి వీడియోని పెడతాం. నెక్స్ట్ రేపు ఒక వీడియో వచ్చేస్తుంది. ఎవ్రీ మండే ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాము, కానీ రిస్క్ అవుతుంది స్కూల్ కోసం కదా. ఈసారి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియో లెక్క తీయలేము, లేకపోతే బాగా తీస్తుంటుంది. ఇప్పుడే వెళ్తా సైకిల్ సైకిల్ మీద వచ్చిన డైలీ. నిన్న వచ్చిన, రేపు కూడా అత్త. మీకైతే ఇక్కడ చూపిస్తా మా విలేజ్. మా విలేజ్ పక్కా ఇలా సాయంత్రం మా విలేజ్ ఎట్లుంటుందో పక్కా చూపిస్తా. ఈ హైవే లెక్క పోసేది మా సైడు. ఇప్పుడైతే వెళ్తున్నా మేడం దగ్గరికి. అక్కడ నుంచి వచ్చినా నేను. ఇదైతే అంటే రొడ్డము స్ట్రేట్గా గుట్ట ఇటు అన్నీ వేసేసి రాలేదు మక్క పసుపు అంతా. ఆనలు పడతాం అనుకుని వేసిర్రు, కానీ ఆనలు పడతలే, పారి చుట్టుకత్తుంది. మీకోసం అయితే స్పీడ్గా పోతున్నా. దగ్గరకైతే వచ్చినాం. ఓ లేరు అక్కడ. ఏం కాదు, మీకోసం చూపిస్తా అన్ని అక్కడ దాకా చూపిస్తా. చాలా పెద్దగా ఉంటుంది ప్లేస్ ఇక్కడ. దగ్గరకు వచ్చినాం, బ్రేక్ వేసుకోవాలా, జారడు ఉంటుంది, అయితే పడ్డాం పడతాము. ఇగో ఇప్పుడైతే దిస్తున్నా, దిగినా దిగకపోతే జారుకుంటూ పోయి పడ్డాను అనుకో ఆగదు ఇక్కడ. ఏం బండి అయినా సరే గిర్రం పోతుంది ఇట్లా.
ఇక్కడ దాకా వెళ్ళాల. ఇగో ఇక్కడ అన్ని అడ్లు, మక్కలు, పసుపు, అంటే ఎండ పోసుకునేవి అన్ని ఇక్కడనే పోస్తారు. ఓ కుల్ల మా తాతనే వచ్చు, మా పెద్ద తాత వచ్చు. మా పెద్ద తాత ఆడు ఉన్నాడు, దేనికి వచ్చినాము అంటే ఇవన్నీ ఇక్కడ పసుపు గాల పెట్టారు. కట్టెలు ఎందుకు ఉన్నాయి అనుకోకూరు మీరు, పసుపు గాల పెట్టిర్రు. రాళ్ళేమో ఇది అడ్లకి ఏంటి కాయం వేసిపోకుండా పెట్టిర్రు. ఇంకా అటు ఉంటుంది. జాతర అయినప్పుడు ఇవంతా తిరుగుతాయి రథం మాకు. జాతర రోజు వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఎవ్వరు తీద్దామని అనుకోలే. కొంతమంది లేరు జాతరకి, అట్లా అని తీయలే. చాలాసేపు చేస్తున్నారు అనుకోకండి ఫ్రెండ్స్, మీకోసమే కాదు చూపించేది. నేను సొల్లు కబుర్లు చెప్తుండు స్కిప్ చేసేస్తాను అనుకోకండి. మా సబ్స్క్రైబర్స్ అయితే మా వీడియోస్ అయితే ఖచ్చితంగా చూస్తారు అనుకుంటున్నాను నేను. అనుకుంటుండేది చూస్తారు ఖచ్చితంగా. చూడరా ఇవాళ అంత పెద్ద ప్లాట్ లెక్క ఉన్నది ఇక్కడ. క్రికెట్ ఆడొచ్చు కానీ చెట్ల పడితే మళ్ళీ లెంకచ్చు బాగా. ఫ్రెండ్స్ అక్కడ నుంచి ఇక్కడ దగ్గరకు వచ్చిన పెద్ద బాగానే పడ్డది నాగమ్మ. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా. ఒక మల్లన్న గుడి, ఇటు మా సన్నిధి, అటు బీరప్ప గుడి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా. బాగానే పడ్డది. మళ్ళా ఎంత దమ్ముతో వచ్చిన పెద్ద ఉన్నది. నేను ఫస్ట్ టైం చూసిన అంత పెద్దది. అమ్మ మా పెద్ద తాత చెప్పింది పో అటు పోద్ది అన్నాడు. అమ్మ నిజంగా ఫ్రెండ్స్ వీడియో ఇద్దాం అనుకున్నాను, భయం పట్టింది, పెద్ద ఉన్నది కాబట్టి. పాము అంటే ఎవరికైనా భయం పడుతుంది ఇక. ఒంటికి ఎక్కేసిన. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఇవరక పాంగన పడ్డా ఆ నుంచి ఈడ ఉరికొచ్చిన. మా తాత గుడితో చెప్పిన కొద్దిగా ధైర్యం ఉండి ఈడక నడుచుకుంటూ వచ్చిండు. అట్లోంచి అట్లా మల్లన్న సన్నిధి నుంచి ఓ ఆడదాకా బీరప్ప గుళ్ళే, ఆ బీరప్ప గుడి దాకా చూపిద్దాం అనుకున్నా, భయం పట్టింది. పాము వచ్చింది కానీ భయం. మళ్ళీ మీకు ఎప్పుడైనా ఖచ్చితంగా దగ్గరికి నుంచి ఒక్కొక్క దేవుని మరి దగ్గరికి నుంచి చూపిస్తా. ఫస్ట్ ఒక దేవుని చూపించిన మీకు, అది దుర్గ దేవుడు, మల్లన్న దేవుడు, అయ్యప్ప సన్నిధి, మళ్ళా ఆంజనేయ సన్నిధి అన్నీ చూపెట్టిన. బీరప్ప గుడి దేవుడు కూడా చూపెట్టిన. ఇంకా చెట్లలో ఇంకొక దేవుడు ఉంటాడు, అది చూపెట్టలే. అక్కడ ఇంకొక గుడి కనబడుతుందా, ఆ శంకరయ్య గుడి. అది మా తాతలే అది. సరే ఫ్రెండ్స్ వచ్చేసిన. ఇది మా పాత బీరప్ప దేవుడు, ఆడ కొత్త బీరప్ప ఉంది, అది పాత దేవుడు, పాత బీరప్ప. ఊరికైతే వచ్చిన ఇంటికి అక్కడ చూద్దాం ఇవాళ వాళ్ళకి చెప్తే రియాక్షన్ ఎట్లుంటుందో. ఊళ్ళకైతే వచ్చి హాయ్ గాయస్, మా ఇంటికైతే వచ్చేసిన. ప్రస్తుతం కొంచెం పండుకుంటా, నాకు నిద్ర లేకపోద్దు లేవంగానే పోయినా. చావిడ పెట్టిర్రు ఇక్కడ ఉన్నది. ఈ వీడియో అయితే రేపని వెళ్ళిన పెట్టేస్తా. Please share and subscribe, like. Bye friends.